Welcome to G G L News.
Y C P ప్రభుత్వ హయాంలోనే వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి బుట్టా రేణుక. వంద పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణానికి మాజీ సీఎం ysjaganmohanreddy పన్నెండు కోట్లు నిధులు మంజూరు చేసి Yemmiganur ఏరియా ఆసుపత్రి నిర్మాణాన్ని పూర్తి చేశారని, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం కనీస మౌలిక సదుపాయాలు కల్పించడంలో పూర్తిగా విఫలం అయిందని కర్నూలు మాజీ ఎంపీ ఎమ్మిగనూరు వైసీపీ నియోజకవర్గపు ఇన్ఛార్జ్ బుట్టా రేణుక విమర్శించారు. ఎమ్మిగనూరు ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిని సోమవారం తనిఖీ చేశారు. ఆసుపత్రిలో కలియ తిరుగుతూ రోగులను, వైద్య సిబ్బందిని వైద్య సేవల గురించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం బుట్టా రేణుక మీడియాతో మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల ముందు నిర్మాణ పనులు పూర్తి అయ్యాయని, కానీ తర్వాత అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఆసుపత్రిలో సౌకర్యాలు కల్పించకుండా నిర్లక్ష్యం చేస్తున్నారన్నారు. వంద పడకల ఆసుపత్రిగా మారిన తర్వాత కనీసం ఆసుపత్రి ప్రాంగణం చుట్టూ పారిశుద్ధ్యం లోపించిందని, దీనివల్ల రోగాలతో వచ్చిన వారు మరిన్ని రోగాలు తెచ్చుకునే పరిస్థితి నెలకొందన్నారు. ఆసుపత్రిలో రోగులకు బెడ్లు లేక, ఎక్స్రే మిషన్ పనిచేయక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఇప్పటికైనా ఆరోగ్య శాఖ మంత్రి స్పందించి ఆసుపత్రిలో మౌలిక సదుపాయాలు కల్పించాలని బుట్టా రేణుక డిమాండ్ చేశారు.
పేషెంట్స్ ఎక్కువ అవుతున్నారు, ఫెసిలిటీస్ లేవు అని. సో ఆ సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి సౌకర్యాలు లేవు. ఇరవై ఐదు లక్షలు పెట్టి ఆక్సిజన్ యూనిట్ మనం పెట్టాము. ఈ రోజు అది పనిచేయట్లేదు, అసలు దాన్ని స్టార్ట్ కూడా చేయలేదు, అది పనిచేయట్లేదు అంటున్నారు. సెంట్రల్ ఆక్సిజన్ సిస్టమ్ లేదు ఇక్కడ మనకు. ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ని రన్ చేసే బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది కాబట్టి పేషెంట్స్ పెరుగుతున్నారు అన్నప్పుడు ఇక్కడ స్టాఫ్ ని పెంచాల్సిన బాధ్యత. చుట్టుపక్కల మీరు చూస్తున్నారు, ఇక్కడ గోడ లేదు, అక్కడ వాల్ లేదు, ఆ పిగ్స్, పందులు, చెత్త చెదారం, హాస్పిటల్ అనే ఆ హైజీనిక్ అనేది ఇక్కడ లేదు. ఇంకా ఇక్కడికి వచ్చి ఆ రోగాలు తెచ్చుకుంటారేమో అని ఒక బాధ. అయ్యో ఇక్కడ ఫర్నిచర్ లేదు, బెడ్స్ లేవు, కాట్స్ లేవు, ఇంకా అసలు క్రిటికల్ కేర్ యూనిట్ లేదు, ఆక్సిజన్ సెంట్రల్ ఆక్సిజన్ ఉంది పనిచేయట్లేదు, ఎక్స్రే మిషన్ పనిచేయట్లేదు, అది అంతంత మాత్రమే పనిచేస్తుంది. ఇక్కడ ఆ ఇది బ్లడ్ టెస్ట్ కిందాక ఒక అబ్బాయి వచ్చి బయట పొమ్మంటున్నారు అని అన్నారు. నేను అడిగితే కొన్ని బ్లడ్ టెస్ట్లు ఇక్కడ చేస్తాం కానీ రిమైనింగ్ మేము ఇక్కడ చేయలేము, మాకు ఆ యూనిట్స్ లేవు అంటున్నారు. ఆ ఏవైతే చేయాల్సిన కిట్స్ ఉంటాయో అవి మా దగ్గర లేవు, అవి మళ్ళీ మేము కొని చెయ్యాలి అని. I can understand doctors problem కూడా నేను అర్థం చేసుకోగలుగుతాను. వాళ్ళు ఇమ్మీడియట్లీ దీనిపైన యాక్షన్ తీసుకోవాలి తప్పకుండా. బేసిక్ ఫెసిలిటీస్, బేసిక్ ఎమ్యూనిటీస్ ని ఇక్కడ ప్రొవైడ్ చేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను. దీనిపైన దృష్టి పెట్టాలి తప్పకుండా. గవర్నమెంట్ హాస్పిటల్ ని కొంచెం అప్గ్రేడ్ చేసి కొంచెం ఫెసిలిటీస్ ని పెంచి ఇక్కడికి వస్తున్న పేషెంట్స్ ని కొంచెం సౌకర్యంగా వాళ్ళకి ఉండేలాగా కొన్ని బయట ఏం కావాలి వాటన్నిటిని కూడా చూసుకోమని ఇక్కడ నేను గవర్నమెంట్ కి, ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాను. కైండ్లీ ఇది మన గవర్నమెంట్ అంటే ఎడ్యుకేషన్, Health and these are the basic facilities మనం గవర్నమెంట్ ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత ఉంది. సో వీటిని మనం విస్మరించకూడదు. తప్పకుండా మీరు దృష్టికి తీసుకొని ఇమ్మీడియట్ గా కావాల్సినవన్నీ కూడా ప్రొవైడ్ చేయాలనేసి నేను డిమాండ్ చేస్తున్నాను. హెల్త్ డిపార్ట్మెంట్ కి, హెల్త్ మినిస్టర్ గారికి తప్పకుండా ఇవన్నీ కూడా ఆలోచించి ఇమ్మీడియట్ గా ఎమ్మిగనూరుకి ప్రొవైడ్ చేయాలనేసి రిక్వెస్ట్ చేస్తున్నాను.